కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలతో ఢిల్లీ, పంజాబ్లో హై అలర్ట్ ను ప్రకటించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఉగ్రవాద నిర్మూలనకు ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు, చర్యల కారణంగా ఉగ్రవాదులు ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉందని నిఘా వర్గాలు తెలిపాయి. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాద నిర్మూలనకు రెండో దశ సర్ప వినాశ ఆపరేషన్ను కేంద్రం ప్రారంభించింది. ప్రస్తుతం జమ్మూలో ఉన్న లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాదులు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీ లేదా పంజాబ్లో ఆత్మాహుతి దాడికి ప్రయత్నించవచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. భద్రతా బలగాలను భారీగా మోహరించడం వల్ల దాడిని ఆగస్టు పదిహేనున తప్పనిసరిగా ప్లాన్ చేసి ఉండకపోవచ్చని, అయితే ఒకటి లేదా రెండు రోజుల తర్వాత ఉగ్రదాడులకు ప్రయత్నించే అవకాశం ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ అంచనా వేస్తోంది. ఇక ఢిల్లీలో హై అలర్ట్ కు సంబంధించిన జాగ్రత్తలపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. గోపి,
ఎస్ సార్, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఉగ్రదాడులు జరగచ్చన్న నిఘా హెచ్చరికల నేపథ్యంలో ప్రస్తుతం ఢిల్లీ, పంజాబ్లో హై అలర్ట్ కొనసాగుతోంది. ప్రధానంగా సరిహద్దుల నుంచి, జమ్మూ సరిహద్దుల నుంచి ఇటు Punjab మీదుగా ఢిల్లీ వైపు ఉగ్రవాదులు వచ్చి ఉంటారన్న అంచనా వేస్తున్నాయి నిఘా వర్గాలు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ పోలీసుల్ని, కేంద్ర బలగాల్ని అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను వేడుకల దృష్ట్యా భద్రత ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా ఉన్న నేపథ్యంలో సో ఇప్పుడు జరగకపోయినా ఒకటి రెండు రోజులు అటు ఇటుగా ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాద నిర్మూలనకి తీసుకుంటున్న చర్యలు కానీ, నిర్ణయాలు కానీ వీటికి ప్రతీకార చర్యగా జమ్మూ కాశ్మీర్లో ఉన్న జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థలు దాడులకు ప్లాన్ చేయవచ్చు, ఆత్మాహుతి దాడులకు పాల్పడవచ్చు అని చెప్పి నిఘా వర్గాలు హెచ్చరికలను జారీ చేశాయి. ఆత్మాహుతి దాడులు ముఖ్యంగా సూసైడ్ బాంబ్స్ గా కానీ లేక ఐఈడి బాంబ్స్ ని ఇటు అమర్చి వేడుకలు, అలాగే రద్దీ ప్రాంతాలు, ఇటు సైనిక శిబిరాలు, అలాగే సైనిక వాహన కాన్వాయ్లు, ఇటువంటి ప్రాంతాలని టార్గెట్ గా చేసుకుని దాడులు జరపవచ్చు అని చెప్పి నిఘా వర్గాలకి సమాచారం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఢిల్లీ అలాగే Punjab సరిహద్దుల్లోనూ అలాగే రద్దీ ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎక్కడికక్కడ తనిఖీలు కొనసాగుతున్నాయి. జమ్మూ నుంచి కొందరు ఉగ్రవాదులు Punjab వైపుకు వెళ్ళినట్లుగా కూడా కొన్ని కదలికలు ఉన్నట్లుగా కూడా నిఘా వర్గాలు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే Punjab లో భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇటు ఢిల్లీలో కూడా సున్నిత ప్రాంతాలైన ఇటు పర్యాటక ప్రాంతాలు, సున్నిత ప్రాంతాలుగా ఉండే రాష్ట్రపతి భవన్, ప్రధాని నివాసంతో పాటుగా ఎర్రకోట, అలాగే ఇండియా గేట్ ఈ పరిసర ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. ఎక్కడికక్కడ ముఖ్యంగా ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. హోటల్స్, లాడ్జ్ లాడ్జెస్ తో పాటుగా మెట్రో స్టేషన్స్, అలాగే సున్నిత ప్రాంతాల్లో ఎవరైనా అనుమానిత వస్తువులు పెట్టినట్లయితే కనుక వాటిని గురించిన సమాచారం వెంటనే పోలీసులకు అందచేయాలని చెప్పి కూడా ప్రస్తుతం ఇటు అలర్ట్స్ ని జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఢిల్లీలో పర్యాటక ప్రాంతాల్లో అలాగే రద్దీ ప్రాంతాల్లో అదనపు బలగాల్ని, పారామిలిటరీ ఫోర్సెస్ ని, కేంద్ర బలగాల్ని మోహరించడం జరిగింది. ఎక్కడికక్కడ ముమ్మర తనిఖీలను చేస్తున్నారు. ఢిల్లీలోకి భారీ వాహనాలు ఏ వచ్చినా సరే వాటిని తనిఖీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్ సర్ప వినాశ్ పేరుతో యాభై ఐదు మంది ఉగ్రవాదుల టాప్ మోస్ట్ ఉగ్రవాదుల జాబితాను సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సర్ప వినాశ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
Okay
జమ్మూ కాశ్మీర్లో పెరుగుతున్న ఉగ్రవాద చర్యల నేపథ్యంలో ఉగ్రవాదాన్ని ఉగ్రవాదుల్ని మట్టుబెట్టేందుకు ఐదు వేల సైనిక బలగాల్ని జమ్మూ కాశ్మీర్లో వివిధ జిల్లాల్లో మోహరించి ఆపరేషన్ సర్ప వినాశ్ టూ పాయింట్ ఓకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటు అమర్నాథ్ యాత్రకి ఆటంకం కలిగించే అవకాశం ఉంటుంది, అలాగే స్వాతంత్ర వేడుకల సందర్భంగా కూడా దాడులకు పాల్పడే అవకాశం ఉంటుందని చెప్పి నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేయడంతో పాటుగా ఈ ఉగ్రవాద వ్యతిరేక చర్యలు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రతీకార చర్యగా ఇటు ప్రధాని సహా కేంద్రంలో ఉన్న పెద్దల్ని టార్గెట్ చేసి దాడులకు పాల్పడే అవకాశం ఉంటుందని చెప్పి నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఢిల్లీ, పంజాబ్లో హై అలర్ట్ కొనసాగుతుంది.
okay
ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో పదివేల మందితో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది.
okay
అలాగే ఏడు వందలకు పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్తో పాటుగా ట్రాఫిక్ పోలీసులు, సో ఎక్కడికక్కడ కేంద్ర బలగాలతో ప్రస్తుతం ఢిల్లీ, పంజాబ్లో అయితే హై అలర్ట్ కొనసాగుతోంది.
right, thank you Gopi.